Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు. కొమురం భీం జిల్లాలో కళాకారులకి ఈ రోజు కొత్తగా నిర్మించే డాక్యుమెంటరీ చిత్రం కొరకు ఆడిషన్స్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వాహకులు నాగబాల డి సురేష్ కుమారు. కళాకారులకి నటన పరముగా పలు శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ కొమురం భీం తెలుగు చలన చిత్ర టెలివిజన్ జిల్లా అధ్యక్షులు ఈర్ల సునీల్, కళాకారులు సుదర్శన్, ప్రభాకర్, వెంకటి, శ్రీకాంత్, శేఖర్, సుధాకర్, దిలీప్, గణేష్, రవి, రేణుక, నాగమణి, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
అదో ఫోటో, అదో ఫోటో తీసుకొని మీరు తెలియని వాళ్ళు తర్వాత మీరు రాసుకోండి, నోట్ చేసుకోండి. నవరసాలు అంటారు వాటిని. ఒక్క నిమిషం, వీటిని నవరసాలు. అది అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా మీ పాత్ర. ఫస్ట్ మెయిన్స్ ఎవరు చేశారో ఆ గ్రూప్కి అసెంబ్లీలో మీరు ఏమంటున్నారు? మీరు సీఎంని క్వశ్చన్ చేస్తారు. మీ ఊర్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉన్నది, రోడ్లు మంచిగా లేవు, చెత్త తీసేటోళ్ళు తీస్తలేరు, మున్సిపాలిటీ వాళ్ళకు ఐదు నెలల నుంచి జీతాలు ఇస్తలేరు. మీ కాలనీలో ఉంది సమస్య, నేను పేపర్లో చూసిన, ఐదు నెలల నుంచి జీతాలు ఇస్తలేరు, పెంట కుప్పలు జమ అయినాయి, ఈగలు దోమలు పెరిగినాయి, అసలు జిందగీ బర్బాద్ అవుతున్నది. హోటల్లో పోయి ఏదైనా తిందామంటే అంత కల్తీ ఉన్నది, మందుల దగ్గరికి పోతే మందులు కల్తీ అవుతున్నాయి, బిస్లరీ వాటర్లు మంచినీళ్ళు తెప్పిస్తే అవి కల్తీ అవుతున్నాయి. నువ్వు అంటావు ఏంది ఈ ప్రభుత్వం, ఏంది ఏం కదా, మాకేం సమజ్ అవుతలేదు. ఏంది అధ్యక్ష, ఏంది ఏంది అని అడుగుతున్నా నేను. మనం ఎక్కడ ఉన్నాం? పశువుల కొట్టంలో మేము బతుకుతున్నాం తెలుసా మీకు? హైదరాబాద్ యువకులు ఎత్తి పుడుచుకుంటాడు ఆయన ముఖ్యమంత్రి. రోజు తిరుగుతాడు, వంద కోట్లు వెయ్యి కోట్లు అంటాడు. మాకు ఒక కోటి రూపాయలు కూడా ఇస్తలేడు. మా మున్సిపాలిటీ బర్బాద్ అయిపోయింది, ఎక్కడ పడితే అక్కడ చెత్త. ఈ రకంగా ఫోర్స్గా చెప్పండి.
కళాభిమానులకు, కళా పోషకులకు పేరు పేరున నమస్సుమాంజలు. ఈనాటి ఈ యొక్క శిక్షణ శిబిరంలో మంచి అవగాహన కల్పించిన పెద్దలు, గౌరవనీయులు నాగబాల సురేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నగారు ఒక వ్యవస్థను స్థాపించారు, ఆదిలాబాద్ జిల్లా సాంస్కృతిక సమాఖ్య. అది స్టార్ట్ అయ్యి ఇప్పటికీ నలభై సంవత్సరాలు దాటింది. నలభై నాలుగు, ఫార్టీ ఫోర్ కదా, ఫార్టీ ఫోర్ ఇయర్స్.
చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఒక పొజిషన్లో ఇలా అధ్యక్షుల కార్యదర్శిగా చాలామంది చేశారు. పోటీ పోటీతత్వం ఎక్కడ లేని పోటీతత్వం ఉండే ఉమ్మడి జిల్లా అంటే ఇప్పుడున్న ఈ ఆసిఫాబాద్ జిల్లా కాదు, మంచిర్యాల జిల్లా కాదు, నాలుగు జిల్లాలు కలిపి ఒక వ్యవస్థ ఉండే. ఆ జిల్లాలో అంత పెద్ద వ్యవస్థలో ఒక ప్రపంచాన్ని ఏలేంత మేధావులు ఈ వ్యవస్థలో ఉన్నారు. అప్పుడు కలెక్టర్లు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, చాలామందిని ఎంతోమందిని చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు కళాకారులను వరకు పంపించిన గురుగారు సురేష్ అన్న గారు. అలాంటి వ్యవస్థకు పంతొమ్మిది రెండు వేల పదహారు సంవత్సరము నన్ను ప్రధాన కార్యదర్శి చేశారు. అప్పటి వరకు కూడా నాకు తెలియదు నేను కార్యదర్శి అని. క్యాజువల్గా ఎప్పుడు మీటింగ్కి వెళ్తాం వస్తాం, మీటింగ్కి వెళ్తాం వస్తాం, ఇరవై సంవత్సరాలు వెళ్తున్నాం వస్తున్నాం, కానీ నన్ను కార్యదర్శిని చేస్తానని చెప్పి నేను కలలో కూడా ఊహించుకోలేదు. పోటీతత్వం నేనుంటా నేనుంటా అని చెప్పి అన్నారు. లాస్ట్కి అన్ని పోస్టులు డిక్లేర్ చేశారు. నేను కూడా వచ్చి అడిగాను, అన్న నాకు కూడా చిన్నదైనా కార్య కార్యవర్గ సభ్యుడు ఏదో జాయింట్ సెక్రటరీ ఏదైనా అంటే నువ్వు కూర్చో అన్నాడు. ఇంకా అంతే కావచ్చు, నాకు అవకాశం నాకు రాదు కావచ్చు అనుకున్నా. కానీ లాస్ట్కి అంతా ఫైనల్ అయిపోయిన తర్వాత ఈ వ్యవస్థను ఈ రోజు నుండి తమ్ముడు సంతు చేతిలో పెడుతున్నాను అని చెప్పేసి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నాకు అవకాశం ఇచ్చింది. ఇక్కడ అనుకుంటే ఇక్కడ అనుకుంటే రాదు, మనం చేసే పనిని బట్టి మన గౌరవం దొరుకుతుంది అని చెప్పేసి. ఒక నేను కళాకారునిగా కాదు, ఒక ఎన్జిఓగా నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సునీల్ గారు ఆదివారం అట్లనే నాకు బాగా దగ్గర మిత్రుడు. రక్తం అంటే కావాలంటే గుర్తుకొచ్చే సునీల్ ఒకడే నాకు తెలిసి. ఎప్పుడు అవసరం ఉన్నా తను నాకు ఫోన్ చేస్తూనే సునీల్ సో కావాలంలో ఉన్న వాళ్ళు రక్తం అవసరం ఉందా చూడండి అని చెప్పేసి. అయినా కూడా మనుషుల కానీ అవసరం ఉంటే ఏ రాత్రి అయినా ఏ రాత్రి అయినా రెస్పాండ్ అయ్యేది మేము రక్తం కోసం, వేరే విషయంలో కాదు. కానీ రక్తం కోసం ఎప్పుడు అవసరం మేము ఒక పేర్లు ఉన్నాయి, రక్త పీసెస్ లాంటి పేర్లు ఉంటాయి మాకు. రక్తం కావాలంటే ఆ ఏరియా పోతే సంతోష్ ఫోన్ చేయండి, ఈ ఏరియా పోతే సునీల్ ఫోన్ చేయండి. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అనుభవంతో ఇక్కడ కలుసుకుంటా. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఫీల్డ్ ఇక్కడ. కానీ అందరి కలయిక ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక కళాకారులకు కలుసుకుంటున్నాం. ఇక్కడ కళాకారులకు ఇంత గొప్ప అవకాశం అంటే ఈ పోటీ ప్రపంచంలో కూడా మన తెలంగాణ కళాకారులు అంటే కూడా హైదరాబాద్లో చిన్న చూపు, చాలా చిన్న చూపు. కానీ అక్కడ సెంటర్లో జెండా పాతి మనకు ఒక ఐక్యంగా ఉండడానికి అక్కడ జెండా పాతి మనను ఆ అవకాశం ఇస్తున్న సురేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాటి సెలక్షన్స్ బాధ్యత నాకు అప్పచెప్పినందుకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఇంతకుముందు నన్ను అబ్జర్వ్ చేసి ఉంటారు ఆ ఒక్క డైలాగ్తో రీటేక్ రీటేక్ నేను ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేశాను జెన్యున్గా. నాకు ఎవరు తెలియదు ఇక్కడ, కానీ న్యాయబద్ధంగా నా వీడియో నాలుగు సార్లు చూసిన తర్వాత నేను ఫైనల్ రిపోర్ట్ ఇవ్వగలుగుతాను అన్నమాట. అది మాత్రం నేను గ్యారంటీ చేయగలుగుతాను. అలాగే వెంకటస్వామి గారు ఉన్నారు, ఇట్లా వెంకటస్వామి గారు గురువు గారు, తన గురించి చిన్న మాట చెప్తాను. జిల్లా సమాఖ్య నుంచి తను ఒక నృత్య కార్యదర్శి.
గౌరవనీయులైన నాగవాడ సురేష్ గారికి మరి మా డైరెక్టర్ గారికి సునీల్ గారికి కృతజ్ఞతలు. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నా కానీ నాకు ఈ ఫిలిం ఇండస్ట్రీ అంటే నాకు ఎంతో బాగా ఇంట్రెస్ట్. నాకు ఎప్పటి నుండో తొంభై ఏడు తొంభై ఎనిమిది నుంచి నేను యాక్టింగ్ చేయాలని ఉండే, కానీ కాస్త నాకు గ్యాప్ వచ్చి ఫ్యామిలీతో ఇక పెళ్ళిళ్ళు అంతా ఇదయ్యే వరకు కొంత గ్యాప్ వచ్చింది. కానీ సార్, నేను జీవితంలో మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను సార్. మీరు ఏ టైంలో కానీ అర్ధరాత్రి పన్నెండు గంటలకు శ్రీకాంత్ పది గంటలకు మీరు జూబ్లీ హిల్స్ అన్నపూర్ణ స్టూడియోలో ఉండాలన్నా కానీ భార్యతో చెప్పి అదే రోజు బస్సు ట్రైన్ ఎక్కి మీకు టైం బీన్ సార్. నేను రక్తంలో ఉన్నది సార్. మీరు ఎప్పుడైనా చెప్పండి. నా జాబ్ నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేస్తాను సార్, కాంట్రాక్ట్ బేసే. నాది ఇంకా రెగ్యులర్ అవుతుందో ఆ దేవునికి తెలుసు. ముప్పై ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్. మీరు ఎప్పుడైనా పిలవండి సార్, ఎక్కడికైనా పిలవండి. నేను మీకు మీ టైం బీను అర్ధరాత్రి కానీ పొద్దున కానీ ఎప్పుడైనా ఎక్కడికైనా మన తెలంగాణలో ఎక్కడ షూటింగ్ ఉందన్నా కానీ మీరు చెప్తే సార్ అక్కడ నేను వచ్చేస్తాను సార్.
అడిగినా నేను డబ్బులు అడిగినప్పుడు నువ్వేం చెప్పాలి? డబ్బులు ఇస్తాను చెప్పాలి. ఎత్తలేవు ఏం చేయాలంటే అది కరెక్ట్ అది మాట నాది అది కాదు కదా, కరెక్ట్ మాట. డబ్బులు ఎప్పుడు ఇస్తానని చెప్పాలి అంతే. వెళ్తలేవు నాకు అది కాదు అంటే నేను ఏం చేయాలి చెప్పు? నీకు ఇయ్యాని ఇట్లనే చేసినా మర్యాద ఇచ్చినప్పుడు మర్యాద తీసుకోవాలన్నా, మర్యాద పోగొట్టుకున్నట్టు చేసుకోవద్దు కదా. నువ్వు డబ్బు లేకుండా మాత్రం అర్ధరాత్రి మరి పన్నెండు గంటల కానీ ఇంటికి వచ్చి బయటకు గుంజుతావు మరి తర్వాత నీ ఇష్టం, నాకు తెలియదు. ఇక మంచితనాన్ని మంచితనంగానే ఉంచుకో, మంచితనం ఖరాబ్ అయింది అనుకో ఆ తర్వాత బాగుండదు, మరి నీ ఇష్టం. ఇక.
ఆ షూరిటీలను పట్టుకొని రారా నా కొడక, నీ సంగతి ఏందో చూస్తా.
వెరీ గుడ్.
అన్నావు, మిరకాయలు అమ్ముతానన్నావు, బట్టలు అమ్ముతానన్నావు, నేను కౌరలు వచ్చాను కడతానన్నావు, దైవం వచ్చాను కడతానన్నావు. ఇన్ని రోజులు సాంది నేను తిరిగి తిరిగి నీ ఎమ్మడి తిరిగి తిరిగి నా నా బండిలో పెట్రోల్ వస్తుంది రా వారి. ఇంకెన్ని రోజులు కడతావురా నువ్వు? ఇన్ని రోజులే. నేను ఆ సార్ దగ్గర పోయినా, సీఏ దగ్గర పోతే ఏమన్నాడు? సీఏ సార్ ఫోన్ ఫోన్ చేస్తే.
అరే ఎన్నిసార్లు చేయాలి అని ఫోను? నువ్వు మధ్యలో ఉన్నావు, నువ్వు పైసలు ఇప్పించినావు, ఎవరు ఉందా? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి వాడు? నా నంబర్ బ్లాక్లో పెట్టిండు. వాడు ఏమంటాడు, నువ్వు ఎవరికని చెప్పుకో అది అని ఏమనుకుంటున్నాడు? మాట్లాడాడు ఏమనుకుంటాడు? నాకు.